Hi friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. పని స్టార్ట్ చేసి ఇవాళకి రెండో రోజు. బేల్దారులు అయితే వచ్చేసారు, పని జరుగుతూ ఉంటే. రాము ఫుల్ నిద్రలో ఉన్నాడు, అసలు స్పృహే లేదు అసలు రాముకి. బావా.
వచ్చేసావా?
వచ్చేసా.
ఫ్రెండ్స్, రెండో రోజు రామన్న గారు, గోవిందమ్మ గారు, ఇంకొక పని మనిషి పేరు ఏంది? సుభాష్ గారు రాలేదు ఈరోజు. ఒక బేల్దారి పని మనిషి, నేను, నిహారిక, ఏదో అందరం కలిసిమెలిసి చేసుకుంటా ఉన్నాం. రెండో రోజు అనమాట. అంతవరకు రావాలి ట్యాంకీ వరకు. ఆ చివర ఉంది కదా, అంతవరకు వస్తే ఆ దానిపైన మళ్ళీ 4 స్లాబులు బిల్లులు అంటే మూతలు పోసి దానిపైన మళ్ళీ కట్టుబడి, అప్పుడు ఫినిషింగ్ టచ్. ఇంకా టిఫిన్కి అయితే లేలా, మా మొగానికి కొద్దిగా టీ నీళ్ళు కూడా పోయిలా.
బావా, టీ ఎవరైనా తాగుతారు కానీ మొఖాన్ని పోసుకుంటారా?
నువ్వు అది కూడా చేయలేదుగా.
సరే సరే ఉండు, వేడి వేడిగా వస్తా.
ఇందాక నుంచి ఆడ అడుగుతా ఉన్నాను టీ కాఫీ ఏదో ఒకటి మంచినీళ్ళని తెల్ల మోహన్ అని.
సరే మంచినీళ్ళు ఇచ్చిదా?
మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత వెంటనే టీ కూడా పుణ్యం కట్టుకో.
చూడు.
ఏంది?
అయ్యేందుకు మళ్ళీ?
ఈ దేనికి?
చాలు అయ్యి.
తీసుకెళ్తావా?
ఇంకా తీసుకొని వెళ్ళినట్టే ఆమె.
అవునా ఫ్రెండ్స్, 6 mm రాడ్ అది. ఆల్రెడీ రాత్రి 8 mm రాడ్ తెచ్చేసాము, అనుకుంటే కట్ చేసారు కూడా. ఇవి 20 రాడ్లు. ఇవి 24 రాడ్లు, చిన్న ముక్కలు అన్నమాట. ఇవి సరిపోకపోతే మళ్ళీ 6 mm రాడ్ తెచ్చి అవి కూడా ఈ ముక్కల సైజులో కట్ చేయాలి. అవి ఒక 20 కట్ చేస్తే ఒక 24, మొత్తం 44 పీసులు కావాలి. అవి 20 పీసులు. కంకర కూడా మన ఇంట్లో కంకర నిహారిక పాపము 5 బస్తాలు దాకా తీసింది. వీటిలో కూడా కొన్ని పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, అవి పనికిరావు. ఇవి సరిపోక కంకర బయట నుంచి మళ్ళీ ఒక 6 బస్తాలు తీసుకొచ్చాం. ఇప్పుడు ఇవి ఆ ట్యాంక్ మీద ప్లేట్లు పోయాలి. ఫ్రెండ్స్, శుభ కటింగ్ చూడండి. ఏం గోడ కడతాం అన్నమాట. అబ్బా, ఎక్కువ నీళ్ళు పోసేయడం కింద కొత్త ఇసుక తట్టితే ఇంకేం కనిపించారా?
సిమెంట్ గోడ.
సిమెంట్ కొద్ది కూడా ఉంటుందా గంటనా ఆ గోడ?
బావా, ఆ గోడ నిలబడిద్దో లేదో కానీ ఐడియా వచ్చిందనుకో గ్రేట్.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో ఒక బేల్దారి ఉంది. మామూలు బేల్దారి కాదు, సిమెంట్ లేకుండా గోడ కడుతుంది ఇసుకతో.
అంతే చూడు సేమ్.
గట్టిగా సముద్రంలో గాలి వస్తే పడిపోతుంది అనమాట. ఆ గోడ కింద పడుతున్న వాళ్ళు అవుట్. ఒకరు మోహన్ చూపి మా నాన్న బయలుదేరిన
మా బయలుదేరి ఒకరు మోహన్ చూపి అమ్మ. చింతల్లి
సిగ్గుపడుతుందిలే ఫ్రెండ్స్.
చింతల్లి ఒకరి పేరు
కాఫీ అడుగున్నామమ్మా.
టాపి అంటే ఆడుకున్నా
తాపి అక్కిచ్చింది.
అక్కిచ్చిందా?
గోవింద్ అక్కిచ్చింది.
గోవింద్ అక్కిచ్చిందా? ఈ అక్క గోవింద్ అక్క.
నేను ఇచ్చేనా?
నువ్వే ఇచ్చావంట.
అయిపోయింది పని.
పని అయిపోయిందా?
ఓయమ్మ, రాయి రాయికి కడిగి కడిగి పెడుతుందా?
పడుతుంది చాపు.
నీళ్ళు ఎందుకు తేవాలా?
ఇది ఎంత నీట్గా ఉండాలి అయితే ఇల్లు కట్టేటప్పుడు. ఏ చైతన్య అంతేనమ్మా?
మొత్తం గ్రానైట్ రాయి గోడ.
గోడ ఇంక పడిపోదా చేతు? సరే అయితే
గ్యారంటీ కార్డు ఒకటి ఇచ్చిపోమ్మా గోడగా. గ్యారంటీ కార్డు ఇస్తే మేము తర్వాత నీకు కూలి ఇస్తాం. ఈ సంవత్సరాలు ఉంటుంది అని చెప్పేసి గ్యారంటీ కార్డు ఇస్తాం.
అదిగో కింద ఏమంటే మాలు వేసేసి పైన రాళ్ళు బేరస్తా ఉంది.
కోట శ్రీనివాస్ అంటారు చూడు, సెంటిమెంట్ లేని మనిషి అయినా సిమెంట్ లేని గోడ ఎక్కువ రోజులు నిలబడమని. ఎంతసేపు ఉంటుందమ్మా? ఎన్ని రోజులు ఉండిద్ది ఆ గోడ?
పై గోడ అంట ఎన్ని రోజులు ఉంటుందా అడుగుతుందా అంటే 5 రోజులేనా? తర్వాత మళ్ళీ నేను ఏం చేయాలా?
తర్వాత మళ్ళీ ఎత్తుక్కోవాలి.
పై మనిషి లేకుండా తనే రాయి తీసుకుంటా, తనే ఇసుక వేసుకుంటా.
ఈ గోతానికి ఎన్ని కంపలు వచ్చింది నన్ను లెక్క మామూలుగా ఎత్తేసారు.
వాళ్ళు చెప్పింది మాకు ఖచ్చితంగా
గోతం కొలుద్దాము బాబాయ్. 12 వేస్తున్నా కంకర.
ఒక
ఈ చేయలేదు పోసేద్దామని
మరి ఉంది కానీ ఇప్పుడు ఎన్ని మొత్తం 10 వచ్చులా
ఇవి 20 బుచ్చులు అనుకున్నా.
వచ్చేలా మూడు గోతాలు.
3 గోతలు వేసేస్తా. ఇంకోలటి ఎందుకు ఇంకా
వద్దు.
ఫుల్గానే ఉంది.
వచ్చింది కంకర, కంకర వచ్చిందారా? వచ్చిందా?
ఇంకా అక్కడే వేద్దాం.
ఏడేసుకోవాలి
అక్కడ కలుపుతున్నామా?
మంచిగా పడితే పర్లేదు. కలుపు కలుపు.
ఇబ్బంది
పైన వేసుకుని
ఏం కదా.
వేసుకోండి, ఇబ్బంది లేదురా.
ఇబ్బంది పడకూడదు.
సరే సార్, మ్యాట్ తీసినాక అక్కడ వేస్తాను. నేను ఎక్కడికైనా పోసేస్తాను. పొడి వద్దు, బ్లాక్ వస్తుంది.
అత్త ఇద్దరందా దా. అన్న నీకు వచ్చా ఇది?
చైతన్య ఇంకా నేర్చుకోలేదమ్మా. తనుజ ఇంకా నేర్చుకోలేదమ్మా. నేర్చుకున్నావా నువ్వు కూడా?
వద్దులేమ్మా మనకు కట్టుబడి.
చెయ్యి అయితే దా.
చేయొద్దులే.
దీని మీద అయిపోతాయి.
నువ్వు తాకింది ఎగరేస్తా ఎగరేస్తా కడుతుంది తల్లే.
అప్పుడు దీని మీద వేయమాకండి. అదే
మేము ఏడ చూడాల సిమెంట్, ఎర్ర సిమెంట్.
స్ట్రాంగ్గా ఉంటుంది బావా ఇల్లు. అస్సలు అట్ట తాకినా కూడా పడిపోదు తెలుసా?
అంత స్పీడ్ మరి లేపాక లే లే.
అదిగో
అత్త కాదు, అత్త కాదు, నేను.
చేతిలాగా చేసాను కొద్దిగా కొద్దిగా ఉన్నా.
ఎన్ని వేసారు? ఇవి రెండు బాక్సులు వేసారా?
రెండు ఖాతాలు వేసా. బానా
నాలుగు ఉన్నాయి కదా ఇంకా. వెయ్యి.
వేసానా?
ఫ్రెండ్స్ మళ్ళీ
అవన్నీ మా నెత్తి మీద పడతాయి తల్లి, పక్కన పెట్టి ఊకు.
పడదు. మళ్ళీ కాదు.
మా ఎందుకు వేస్ట్?
అవన్నీ మళ్ళీ నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడ జాగ్రత్తగా పెట్టాలా.
నమ్మ తీసుకెళ్ళొద్దా?
అయిపోయింది ఫ్రెండ్స్.
అంటే ఎన్ని రోజులు ఉండాలి? ఎన్ని రోజులు ఉండాలి?
చెప్తారులే.
డాడీ నువ్వు చేస్తానుగా.
ఏంద్రా
ఇంకేం చేస్తాను? నేను ఒక రోజు తీసుకొస్తాను.
ఇలా లేట్ అయింది కదా పాపం.
ఇవాళ మీ డాడీకి మీ మమ్మీకి సాయంత్రం నువ్వు వంట చేసి నోట్లో పెట్టాలి, సరేనా? తెచ్చుకోమాకు మీ ఇద్దరికి.
ఎవరికి?
ఇంకా చేసుకోండి నడుము నొప్పులు
చైతన్య గోడ కట్టింది చూడండి ఫ్రెండ్స్.
ఆ గోడ సాయంత్రం పడిపోతుంది.
ఉంది. అసలు నయం ఇంకా బెస్ట్. అసలు ఆ రాళ్ళతోటి 4 బస్సులు పెట్టిందంటే అవే సామాను ఇక్కడ ఉంది. అది ఇక్కడే పెట్టేసి అన్నీ
ఫ్రెండ్స్ టైం అయితే 3 అవుతుంది. ఈరోజు 1.5 గంట ఎక్కువైనా కూడా పాపం వాళ్ళు ఈ మూతలు పోసారు కాబట్టి ఎక్కువ టైం ఉండి పనిచేసారు. ట్యాంక్ అయితే పూర్తిగా కట్టేశారు. ఇవి ఒక 3 రోజులు బాగా ఆరిన తర్వాత తీసుకెళ్ళి ట్యాంక్ మీద పెడతారు. ట్యాంక్ ఒకసారి చూద్దురండి. ఇదిగోండి, ఇది మెయిన్ ట్యాంక్. 1.5 దగ్గర దగ్గర చాలా లోతుంది ఫ్రెండ్స్. ఇది పూర్తి ట్యాంకి చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి మూతలు, 4 మూతలు అన్నమాట. 2 పోసుకోవచ్చు కానీ అవి మోసి మళ్ళీ దాని మీద పెట్టడం చాలా కష్టము. అందువల్ల ఏంటంటే చిన్న చిన్నగా పోసుకుంటే అవి ఎత్తి దాని మీద పెట్టేసుకోవచ్చు. నలుగురు ఉంటే నలుగురు కూడా కష్టం అవుతుంది, అంత బరువు ఉంటుంది. చిన్నగా లాక్కోవాలి ఒక్కో మూత ఒక్కో మూత. అయిపోయింది ఫ్రెండ్స్. నిహారిక
బావా చైతన్య ఏమంటుంది తెలుసా? ఆ బాత్రూమ్ కట్టించేసి దాంట్లో లైట్ వేసి అని పోసుకుంటుందంట నీళ్ళు.
అవునా? అది వేసుకో, పైన టవల్ వేసుకో.
ఏం చేస్తున్నావు ఈరోజు మధ్యాహ్నం? ఏంది?
మధ్యాహ్నం రసం ఉన్నాయి, పెరుగు ఉంది, టమాటా పచ్చడి ఉంది. నీకు ఏది కావాలో వేసుకో.
నాకు పెరుగు తల్లే. పాపం నిహారిక కూడా చాలా కష్టపడింది ఫ్రెండ్స్.
నడుములు నిలకపోతున్నాయి.
ఎందుకంటే కూలోళ్ళు ఇద్దరే, కూలి మనిషి ఒక ఆమె, బేల్దారు ఒక ఆయన, ఇంకా పై మనుషులు ఇంకా మీ ఇద్దరు నిహారిక నేను. ఉదయం అయితే పిల్లలు కూడా పాపం రాళ్ళు మోసారు. చైతన్య మళ్ళీ మా ఇంట్లో బేల్దారు ఆమె. మామూలుగా గట్లేదు గోడ చూశారు కదా మీరు, అదిగోండి అక్కడ మామూలుగా గట్ల గోడ.
అంత ఐడియా వచ్చిందంటే గ్రేట్ తెలుసా?
నిలబడింది అట్లాగే, ఆ రాళ్ళు తెట్టగట్టింది, నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా.
అక్కడ ఆయన అన్న కట్టేది చూసింది, చూసేది పనిగా చెయ్యి అడ్డం పెట్టి
ఈ కట్టుబడి అంతా చైతన్య చేసింది ఫ్రెండ్స్. అసలు రాళ్ళు ఎట్లా నిలబెట్టించిందో అంత ఎత్తున అర్థం కావట్లా. పిల్లలు అంతే, మనం చేసేదాన్ని బట్టి మనం ఏమైనా చేసామనుకోండి పిల్లలు చూసారని టక్కున పట్టుకుంటారు, మంచి కానీ చెడు కానీ ఏదైనా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వ్లాగ్ అయితే మేమైతే భోజనం చేస్తున్నాం. టైం 3 అవుతుంది, చాలా లేట్ అయింది. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home vlogsలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.
Bye friends. మాకైతే బాగా ఆకలేస్తుంది ఫ్రెండ్స్.
<laughs> Bye friends.